Phone tapping case విచారణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా వరుసగా బీఆర్ఎస్ కీలక నేతలను విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం తాజాగా మరో కీలక నేతను విచారణకు పిలిచింది. బీఆర్ఎస్ మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు జూబ్లీహిల్స్లోని ఏసీపీ కార్యాలయంలో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరు కావాలని కోరింది. సిట్ నోటీసులను సంతోష్ రావు కూడా ధృవీకరించారు. నోటీసుల్లో పేర్కొన్న ప్రకారం దర్యాప్తు అధికారుల ఎదుట విచారణకు హాజరవుతారని ప్రకటించారు. సిట్ ఎదుట విచారణకు హాజరు కావడానికి ముందు బంజారాహిల్స్లోని బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో పార్టీ నాయకులు, శ్రేణులతో సంతోష్ రావు సమావేశం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి నేరుగా సిట్ కార్యాలయం చేరుకోబోతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటిదాకా విచారించిన వారందరినీ ఉదయమే హాజరు కావాల్సిందిగా సూచించిన సిట్ అధికారులు సంతోష్ రావు విషయంలో మాత్రం భిన్నమైన సమయాన్ని ఎంచుకోవడం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్తో పాటు ఇతర పార్టీల నాయకులు, అధికారులు, మాజీ అధికారులు, సాక్షుల్ని కూడా నిర్ణయించిన తేదీల్లో ఉదయం 11 గంటలకు విచారణకు హాజరు కావాలని సిట్ సూచించింది. కానీ సంతోష్ రావును మాత్రం మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు రావాలని నోటీసులో పేర్కొంది. అయితే 4 రోజుల క్రితం కేటీఆర్ను విచారించిన సమయంలో ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి రాధాకిషన్ రావును అదే సమయంలో సిట్ కార్యాలయానికి పిలిచి విచారించారు. ఇక దీంతో సంతోష్ రావును విచారించే సమయంలోనూ అదే పద్ధతిని అవలంబించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు బీఆర్ఎస్ కీలక నేతలను ఒక్కొక్కరిని పిలిచి విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. అవసరమైతే మరోసారి తమ ఎదుట విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పి పంపుతున్నారు. ఇప్పటివరకు మాజీ మంత్రి Harish Rao, party working president కేటీఆర్ను ప్రశ్నించిన సిట్ ఇప్పుడు సంతోష్ రావును విచారణకు పిలిచింది. దీంతో త్వరలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సైతం నోటీసులు జారీ అవుతాయన్న ప్రచారం జరుగుతోంది. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన నిందితులను విచారించినటువంటి సమయంలో తాము బిగ్ బాస్ ఆదేశాల మేరకే పనిచేస్తామని వారు చెప్పుకొచ్చారు. దీంతో బిగ్ బాస్ ఎవరనేది సిట్ ఇప్పటికే రాబట్టినట్టు త్వరలోనే ఆయనకు నోటీసులు జారీ చేసి ప్రశ్నించబోతున్నట్టుగా తెలుస్తోంది.